సరదాగా సాయంత్రం పార్క్ వస్తేను ఇక్కడ ఒక కుర్రోళ్ళ గ్యాంగ్ ఉండదు. ఆ కుర్రోళ్ళ గ్యాంగ్ అందరినీ ప్రాంక్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఆ కుర్రోళ్ళ గ్యాంగ్ ఎక్కడుందా అని సెర్చింగ్ చేస్తుంటే ఎక్కడ ఎక్కడ దొరకలేదు. క్లియర్ విజన్ చూస్తున్నాను, మొత్తం ప్యూర్గా చూస్తుంటే ఇంక నాకు ఎక్కడ కనిపించలేదు. ఇక్కడ ఎక్కడో దూరంగా కనిపిస్తున్నారు, ఎక్కడో ఆ చివర ఎక్కడో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాంక్ చేయడానికి నేను రెడీ. మీరు చూడడానికి మీరు రెడీయా? అరే రెడీ, let's go.
ఏం చేస్తున్నారు?
ఆడుకుంటున్నా ప్లానింగ్ చేస్తున్నా.
మీకు ఆ ప్లానింగ్ కాదు కానీ మంచి ఒకటి చెప్తాను, రన్నింగ్ రేస్ పెడతాను మీ అందరికీ.
ఓకేనయ్యా.
గెలిస్తే చాక్లెట్ ఇస్తాను, ఓకేనా? రెడీయా? రెడీరా? మొత్తం తిరిగి రౌండ్ తిరిగి రావాలి. Ready, 1 2 3 start. ఏరా నువ్వు వెళ్ళలేదరా?
నువ్వేం చెప్పానే దీని చుట్టూ తిరగమని తిరిగేసాను, అయిపోయింది. తిరిగేసాను, అయిపోయింది.
నాకే పని చేస్తాడు ఈ కుర్రోళ్ళు వచ్చేస్తున్నారు, ఏం చేయాలో. ప్రాంక్ రా, జస్ట్ ఫర్ ఫన్ మావా.